మూవీ పేరు తల. తల అంటే అందరం ఆహ్, ఏదో ధోని తల, అజిత్ తల అలా థింక్ చేస్తారు. మన తెలుగులో తల అంటే హెడ్. సో, మీరు పోస్టర్ చూసి ఉంటారు. కోడి హెడ్ ఇది. సో, కథలో వెరీ ఇంపార్టెంట్ అయిన విషయం ఆ తల. ఆ మూవీ ఫినిష్ అయినప్పుడు అందరికీ తెలుసు తల ఎంత ఇంపార్టెంట్. లెగ్, చెయ్యి లేకుండా బతకొచ్చు. బట్ హెడ్ లేకుండా బతకడం కష్టం. సో, ఈ హెడ్‌తో నేను బతుకోవాలి అని ఒక సింబాలిక్‌గా పెట్టాను. సో, ఆ హెడ్ పెట్టి దీని మూవీ కష్టపడి చేశాను. ఈ మూవీ అందరూ ఆహ్, చూసి హిట్ చే హిట్ చేయాలి. Fourteenth February with Lovers Day. ఈ మూవీ లవర్స్ డే చెప్పడం అలా violent Valentine's day.
Violent
So, ఇది ఒక ఒక కొత్త కాన్సెప్ట్ ఏంటంటే అన్ని మూవీల అన్ని కామెడీ ఉంటుంది, ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఈ మూవీలో కొత్త కాంటాక్ట్ ఉంటుంది. ఆ ఒక టీనేజ్ అబ్బాయి ఇంత పెద్ద యాక్షన్ చేస్తున్నారంటే దానికి ఇంతవరకు నాకు తెలిసి ఏ మూవీలో లేదు. అన్ని పెద్ద పెద్ద హీరో చేస్తారు. దానికి మీనింగ్ ఏమైనా ఉంటుంది. ఇక్కడ అలా లేదు. ఒక టీనేజ్ అబ్బాయి ఎమోషనల్‌గా ఫైట్ చేస్తున్నారంటే వాడు ఆర్డినరీ బాయ్ వాడ స్టోరీ. వాడు చిన్నప్పుడు ఆహ్, కరాతే అని నేర్చుకునేవాడు కాదు. అలాంటి ఒక ఆర్డినరీ అబ్బాయి ఎలా ఎమోషన్ అవుతున్నారంటే ఒక ప్లే ఇది కొత్తగా ఉంటది. జనంగా బాగా ఎంజాయ్ చేస్తారు. దానికి టీనేజ్ యాక్షన్‌కి కారణం కరెక్ట్‌గా ఉంటుంది. ఆహ్, చాలా బాగుంది చెప్తారు మీకు చూసి. సో, దాన్ని నేను రాయడమే అంత కాన్సెప్ట్ అబ్బాయితో చేయాలి. ఆహ్, బట్ ఆహ్, లింక్ చేయాలి. ఎందుకు నేను ఆ కాన్సెప్ట్ తీసుకున్నానంటే, ఇప్పుడు కరోనా తర్వాత అన్ని టీనేజ్ మూవీ చూస్తున్నారు. వాళ్ళే ఫస్ట్ వచ్చేస్తున్నారు. ఈ మిస్టేక్, ఆ మిస్టేక్, ఇక్కడ ఈ మిస్టేక్ కూడా చెప్పేస్తున్నారు. ముందలా లేదు ఇప్పుడు. చాలా బ్రెయిన్ ఉండే స్టూడెంట్ అయిపోయినారు. ఆహ్, గ్రాఫిక్ బాలేదని చెప్పేస్తున్నారు. అది సో, అందువల్ల వాళ్ళ మనసులో మనం ప్లేస్ పెట్టాలంటే అమరాజ్ గారి మూవీలో వాళ్ళు అన్ని బాగుంది అని వాళ్ళు చెప్పిన తర్వాత మొత్తం ఫ్యామిలీనే వస్తారు. సో, వాళ్ళు ఎంటర్ అవ్వబోదు టీనేజ్ వాళ్ళు వాళ్ళు మనసులో ఉన్న క్యారెక్టర్ ఉండాలి. వాళ్ళు ఒక్కరా ఉండాలని చెప్పి నేను ఈ కథ సెలెక్ట్ చేసుకున్నాను. దానికి నా అబ్బాయి ఆట పెట్టుకుంటాను. So, don't miss it. Very very చాలా రోజుల తర్వాత అమరాజ్ గ్యాప్లో వస్తున్నాడు. డబుల్ రణం ఎంజాయ్ చేయండి. అందరూ అడుగుతుంటారు ఎక్కడ వెళ్ళినా అమరాజ్ సార్ ఎప్పుడు సార్ రణం వస్తుంది, వచ్చేసింది ఎంజాయ్ చేయండి. ఇంకా డబుల్ లేదు ట్రిపుల్ రణం. ఇంకా ఇంకా నేను అందరికీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ మూవీ తీస్తూనే ఉంటాను. సో my mother problems ఇంట్లో బాగా అందువల్ల గ్యాప్ వచ్చింది.
అలాగే రణం మూవీతో అసలు అమ్మ రాజశేఖర్ గారు అంటే ఏంటి అనేది తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా ఒక ఊపు ఊపిందండి. అందులో నా పేరు చిన్న మూవీ కొరియోగ్రఫీ అసలు ఏపీ తెలంగాణలో అసలు ఒక ఒక వేరే లెవెల్ అనమాట. సో దీంట్లో అలా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్?
దీంట్లో యాక్సెప్ట్ చేయవచ్చు.
ఆ!
బట్ ఈ ట్రెండ్కి ఎత్తమే ఉంటుంది.
ఓకే.
ఆ ట్రెండ్ అప్పుడు ఉంటుంది. ఈ ట్రెండ్లో ఒక మాస్ మాస్ ఎలిమెంట్ అంటే ఎలా ఉండాలంటే ఆ కంటెంట్తో ఉండాలి, లైవ్గా ఉండాలి. I mean commercial. ఇప్పుడు మనం థింక్ చేసిన డ్రీమ్లో సాంగ్ థింక్ చేసిన హండ్రెడ్ మెంబర్స్ కొట్టడం అలాంటి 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 మాస్ ఉండదు. Is live mass. ఒక కొత్త ఇది జనంగా ఎంజాయ్ చేయ ఎంజాయ్ చేయ సారీ ఎంజాయ్ చేయలే ఒక కొత్త విషయం ఉంటుంది.
అంటే ట్రైలర్ చూస్తే ఆహ్, చాలా మాస్ ఎలివేషన్స్ ఎక్కువున్నాయండి. అసలు అబ్బాయి వయసు చూస్తే చాలా చిన్నది. బట్ మాస్ ఎలివేషన్స్ చాలా బీభత్సంగా ఉన్నాయి. అంటే లైక్ ఎలా అంటే ఆ అబ్బాయిని చూస్తే ఒక గోపీచంద్ గారిని చూస్తున్న ఒక రణం ఏదైతే చూస్తున్నామో ఆ పోస్టర్ లాగైతే ఉంది.
అబ్బా ఓ ఓ ఓ ఓ ఓ హిట్ అయింది, ఆఫ్ హిట్ అయిపోయింది.
సో, అంటే అది అంటే ఏ బేస్ మీద మీరు అంత కాన్ఫిడెంట్‌గా తీశారు మాస్టర్?
నాకు నాకు మాస్ తర్వాత వేరే ఏం తెలియదండి. నా నేను నేను నా వైఫ్ కూడా లవ్ చేసినంటే వెళ్ళి స్ట్రైట్ బాత్రూమ్ లేడీస్ బాత్రూమ్ చెప్పేసి I love you immediate.
ఆ!
దానికి ఏదేదో రణమల బ్రిలియంట్ సీన్ చేసి మ్యారేజ్ చేశాను. నాకు కొంచెం ఇలా పెట్టుకుని అమ్మ బ్యాగ్లో తిరగడం అంత లవ్ ఫీల్ మనకు అది లేదు. సెంటిమెంటల్ ఎక్కువ ఉన్న క్యారెక్టర్. సో నేను నేను పుట్టినప్పుడే మాస్తో పుట్టాను. నా ఫ్యాన్స్ చిరంజీవి గారు, రజనీ గారు, I mean థియేటర్లో ఏంటంటే ఇలా టెన్షన్ చూడదు నాకు ఇచ్చేది, క్లాప్స్ కొడుతూనే ఉండాలి థియేటర్. అందుకే లేదా పబ్లిక్ కూడా వచ్చిన అది లేకుండా ఆడియన్స్ అన్ని ఇంటికి వెళ్ళిపోతున్నారు. The tension movie, the terror మూవీలో వస్తుంది చూడు, హారర్ మూవీ అన్నీ ఇంట్లో చూడ టెన్షన్ వస్తుంది. క్లాప్స్ వచ్చిన మూవీ మటుదా థియేటర్లో ఉండాలి.
హ్మ్.
అప్పుడు మేము థియేటర్లో క్లాప్స్ కోసం చెయ్యి అన్ని అరిపెరిపి ఇదైపోతాం. సో అలా ఒక మూవీ మనకి చేయాలి, అలా చేశాను, మీరు చూశారు. సో ఇప్పుడు ఏంటంటే ఆ ట్రెండ్ ఏదో చేయాలి. ఇప్పుడు నా నా అబ్బాయి కరోనా టైంలో నాకు మూవీ చేసాం, చిన్న ఇంటి లోపలే మూవీ చేసాం. అప్పుడు జాలీ టైం పాస్కి బయట వెళ్ళకూడదు, వీళ్ళ కెమెరామెన్ నేనే, నా అమ్మాయి வந்து లైట్ మ్యాన్ చేసి చేసాం. ఒక అబ్బాయి ఒక ఇంటి లోపల ఎలా దొరకాలి, పెర్ఫార్మెన్స్ అదిరేసాడు, చాలా బాగా చేశాడు. నేను షాక్ అయిపోయినాను, ఏంటో నా ఏది చెప్పినా అలా డబ్బులు ఇస్తున్నాడు వాడు. అప్పుడు నా మైండ్లో ఐడియా వచ్చింది, సరే ఓకే. అప్పుడు ఇది ఏ చేయి ఒక యాక్షన్ చేసినా అది నార్మల్గా ఉంటుంది, ఎన్ని ఎన్ని చేసినా. సో ఒక టీనేజ్ యాక్షన్ చేసిన దానికి ఒక పాయింట్ కావాలి. దానికోసం టూ ఇయర్స్ వీడికి చెప్పలేదు, వీడు మంచి చదువుతాడు, మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలి. సో మంచి ఒబిడియంట్ అబ్బాయి. సో నా వైఫ్ దగ్గర చెప్పాను, చేస్తున్నాను చేస్తున్నాను చేస్తున్నాను, టూ ఇయర్స్ తర్వాత పాయింట్ వచ్చింది. అది ఇప్పుడు ఎలా అంటే రీమేక్ కష్టం, ఇంకో మూవీలు ఎందుకు కొట్టడం కష్టం, ఇంకా ఇంగ్లీష్ మూవీలు ఎందుకు కొట్టడం కష్టం, అన్నీ ఓటీటీలో వచ్చేది. నా అబ్బాయి అన్ని ఏదో ఒక సీన్ చెప్పా, డాడీ ఇలా ఆఫ్ గార్డ్ మూవీస్లో వచ్చింది ఓటీటీలో చూసేసారు. సో మనం కొత్తగా థింక్ చేయాలి. సో ఇప్పుడు ఉన్న పోటీల, I mean direction ఉన్న పోటీలో ఏదో కొత్తతనం ఉండదు కోసం I played that point that is different, that is Thala.
Master, మీరు యాక్చువల్లీ
లైఫ్లో మర్చిపోలేని ఒక ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే బిగ్ బాస్లో మీ సీజన్ ఫోర్ ఉన్నప్పుడు మాస్టర్ ఒక మాట ఇచ్చారు. మాస్టర్ మాట ఇస్తే నిలబెట్టుకుంటానే దానికి ఆ, ఇది పర్ఫెక్ట్ అన్నమాట ఇది ఈ సినిమా. అరే నా సినిమాలో నేను పెట్టుకుంటున్న వేరే లెవెల్ కామెడీను, నీలో మంచి టాలెంట్ ఉందని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటిలోనే మాట ఇచ్చారు నాకు. అది ఈ సినిమా ద్వారా ప్రూవ్ చేశారు, మాట నిలబెట్టుకున్నారు. Thank you so much master, thanks lot.
Talent.
దీనిలో తల మాస్టర్తో వర్క్ చేయలేకపోయాను, మాస్టర్ వాళ్ళ అబ్బాయితో వర్క్ చేస్తున్నాను రాగిన్తోని. It's a very good actor. తలలో నాకు ఒక డిఫరెంట్ రోల్ అండి. ఆ, మీరు ఎలా ఉంటుందంటే, మీరు ఉపేంద్ర గారి సినిమాలో ఒక హెయిర్ స్టైల్ ఉంటుంది, ఉపేంద్ర గారిది ఉపేంద్ర మూవీలో ఒక హెయిర్ స్టైల్, ఆ హెయిర్ స్టైల్తో ఒక డిఫరెంట్ లుక్ మాస్టర్ రెడీ చేసే దగ్గరుండి, అంటే ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ నా క్యారెక్టర్ వచ్చేసి. ఆ, అంటే మొత్తం రివీల్ చేస్తే బాగోదు ఇప్పుడే. మీరు థియేటర్కి వెళ్ళి చూస్తే ఆ సాంగ్ రిలీజ్ అయింది నా సాంగ్, ఆ సాంగ్ చూస్తే నా క్యారెక్టర్ ఎలా ఉంటుందో అర్థమైపోతుంది అనమాట. చాలా ఫన్నీగా, చాలా అద్భుతంగా డైలాగ్తో నన్ను చాలా అద్భుతంగా చూపించారు. బేసిక్గా సినిమాలో హీరోలకి మంచి సాంగ్స్ ఉంటాయి, లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్.
ఒక లవ్ చేసి డిస్టర్బ్ అవుతారు.
ఆ లవ్ చేసి నేను డిస్టర్బ్ అయిపోతాను, ఆ నేను ఎవరిని లవ్ చేశాను, ఎందుకు డిస్టర్బ్ అయ్యాను, నేను డిస్టర్బ్ అవడానికి కారణం ఎవరు అనేది మీరు వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. ఆ ప్రతి ఒక్క లవ్ లవ్ చాలా మంది లవ్ ఫెయిల్యూర్స్ ఉంటారు, లవ్ బ్రేకప్ ఉంటుంది. నాది ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ దీంట్లో. ఆ. నా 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 లవ్ స్టోరీకి ఒక పేరు ఉంది, లవ్ స్టోరీ అన్నమాట. ఆ, ఇది ఉంది కదా, ఇది లోపలికి వెళ్తే నాకు అర్థమైపోద్ది, థియేటర్ లోపలికి వెళ్తే నాకు అర్థమైపోద్ది అనమాట. Thank you so much once again Amma Rajasekhar master, వదిన గారు, thank you so much. అలాగే మంచి ఆర్టిస్ట్, చాలా పెద్ద హీరో అవుతాడు. ఫస్ట్ ప్రాజెక్టే కానీ ఎన్నో సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్ లా చేశాడు. ఆ, మాస్టర్ కొడుకున ఇంకెవరు పుడతాడు, ఇలాంటి ఆనిముత్యమే పుడతాడు అన్నమా. ఆ మాస్టర్ కడుపున ఇలాంటి ఆనిముత్యమే పుడతాడు. ఆల్ the best Ragin, చాలా చాలా అద్భుతంగా చేశాడు. అండ్ ప్లీజ్ వైజాగ్ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ, ఈ మీడియా ద్వారా ఆ, మీరు ఈ వీడియో చూసి, ఈ ప్రెస్ మీట్ చూసి డెఫినెట్గా ఫెబ్ ఫోర్టీన్త్కి సినిమా థియేటర్కి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల దినోత్సవం. ప్రేమికులు అంటే not only lovers, అమ్మ నా అమ్మ కొడుకుని ప్రేమించవచ్చు, కొడుకు అమ్మని ప్రేమించవచ్చు, చెల్లి అన్నని ప్రేమించవచ్చు. అంత ఫ్యామిలీ అంతా వచ్చి చూసే స్టోరీ ఇది. ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ స్టోరీ అన్నమాట. తప్పకుండా అందరూ వచ్చేసి ఫెబ్ ఫోర్టీన్త్ ఈ సినిమా చూడండి, చూసి ఒక మంచి హిట్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్, ఎందుకంటే మనోడు ఒక చిన్న ప్ర- ప్రయత్నం, ఫస్ట్ ప్రాజెక్ట్ ఇది. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఆ, మనోడు ఇంకెన్నో సినిమాలు, మాస్టర్ లాంటి డైరెక్టర్స్, మనం రణం తీసిన రణం లాంటి ఒక అద్భుతమైన బ్లాక్ బస్టర్ ఇచ్చిన మాస్టర్ మళ్ళీ మన ముందుకు వచ్చి ఒక డైరెక్షన్తో మన ముందుకు వచ్చి మనకు ఎంటర్టైన్ ఇవ్వబోతున్నారు. తప్పకుండా చూడండి, చూసి సినిమాని ఎంకరేజ్ చేయండి.